Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్ర పరిధిలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన నూట పదిహేడు మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు మంజూరైన కోటి పదిహేడు లక్షల రూపాయల విలువైన చెక్కులను స్థానిక శాసనసభ్యుడు మహిపాల్ రెడ్డి పంపిణీ చేశారు. నిరుపేద ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాలు వరం లాంటిది అని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో బొల్లారం మున్సిపల్ చైర్పర్సన్ రోజా బాల్ రెడ్డి, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్, జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్డే కృష్ణ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir
district అయితే ఇబ్బంది లేదు చేస్తాను.
okay sir
K Narasamma Saritha.
okay sir.
Jinnaram మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ నూట పదిహేడు చెక్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే చెక్స్ తీసుకోవడానికి వచ్చిన బెనిఫిషియర్స్ అందరికీ, పత్రికా సోదరులకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా లక్ష నూట పదహారు రూపాయల చెక్కును అమ్మాయి పెళ్లి చేసిన తల్లిదండ్రులకు అందించడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో కొడుకును బిడ్డను ఏ విధంగా పెళ్లి చేసి ఆశీర్వదించారో ఆ విధంగా ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ, ఒక ఐదు మందిని మాత్రము ఎంఆర్ఓ గారు చెక్కులు లబ్ధిదారులు పిలవండి. వాళ్ళకి ఇచ్చిన గుమ్మడిదాల వచ్చిన మన గుమ్మడిదాల వచ్చిన వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి వారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మీ అందరికీ ప్రతి ఒక్కరికి చెక్స్ ఇచ్చి పంపిస్తారు. మీరందరూ ప్రశాంత వాతావరణంలో తీసుకొని వెళ్ళాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.